హాయ్ అండి, అంతా బాగున్నారండి? నేను 43 ఇంచుల జాకెట్టు లైనింగు కట్ చేసి మీకు వీడియో పెట్టాను. నెక్స్ట్ వీడియో మెయిన్ పార్ట్ cut చేసి చూపిస్తానన్నాను. చూడండి, ఇది క్లాతు బాగా స్టోన్స్ ఉన్నాయి, వర్క్ స్టోన్స్ అన్నీ ఉన్నాయి దీనిలో. దీన్ని ఎలా కట్ చేయాలన్నా కొంచెం కష్టంగా ఉందండి. ఇది స్టిచ్చింగ్ కూడా చాలా కష్టం అవుతుంది. మీకు దీన్ని ఎలా కట్ చేస్తున్నానో కూడా మీకు చూపిస్తున్నాను నేను. ఇది అంతా కలిపిన 85 పాయింట్లేనండి, పెచ్చుగా లేదు, కొద్దిగా చీర పన్నా ఉంది అంతేను. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. అందుకే నేను హ్యాండ్స్ ముందు తీస్తున్నానండి. ఎక్కడ అడ్డం వస్తే అక్కడ మనం కటింగ్ చేసుకునేటప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కానీ ఇవి ఈ స్టోన్స్ రిమూవ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అతుకులు పడేలా ఉన్నాయి, అయినా కానీ ఏం పర్వాలేదండి. దీనిలో వచ్చిన ప్లెయిన్ క్లాత్ని మనం ఆ అతుకుల కింద వేసుకున్నామంటే మీకు బ్లౌజ్ కూడాను పట్టుకోకుండా ఉంటుంది. మీకు చంకల కింద హ్యాండ్స్ ఈ ప్లెయిన్ క్లాత్ కనుక అతుకు వేసామంటే. అందుకనే దీన్ని నేను ఇలా 4 ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్స్ తీసేస్తాను. జరిపితే చాలా ఎక్కువ అతుకులు పడుతున్నాయి, బయటికి కనిపిస్తాయి అన్న ఉద్దేశంతో హ్యాండ్కి ఒకవైపు కనిపించాయి అనుకోండి బాగుండదు కదా, అందుకని ఇలా 4 ఫోల్డింగ్ చేశానండి హ్యాండ్స్ కోసం. అది కూడా కుందన్స్ ఉండటం, డిజైన్స్ ఉండటం, అది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. మనం అవి కరెక్ట్గా రావాలి కదా, పైకి వచ్చేలాగా చూసుకొని నేను ఈ హ్యాండ్స్ పెడుతున్నాను నేను. చూడండి, ఇక్కడ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, ఖర్చుల కోసం ఒక అంగుళం వచ్చేసేసి మనం దానికి కూడాను హ్యాండ్ పొడవులో కూడా పెట్టామంటే మనకి హ్యాండ్ అవి కుట్టినప్పుడు గుచ్చుకోకుండాను మనకి ఫోల్డ్ చేసుకోవటానికి నీట్గా వస్తుంది. లేకపోతే అన్నీ చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకే ఇలా కట్ చేస్తున్నాను నేను. నిదానంగా సర్దుకొని లైనింగ్ని పెట్టి ఇలా కట్ చేసుకుందాం. ముందు దీనికి ఒక అవుట్లైన్ గీసుకుంటే సరిపోతుంది. ఎక్కడ కుందన అడ్డం వస్తే అక్కడ తీసేస్తుంటే వచ్చేస్తున్నాయి. మనకి అవి అవసరం లేదు కాబట్టి ఇబ్బంది లేదు, తీసేసుకోవచ్చు. కొద్దిగా గోటితో గిల్తే చాలు వచ్చేస్తున్నాయి. ఒక అంగుళం ఖర్చుల కోసం ఒక అంగుళం ప్లెయిన్ క్లాత్ వస్తే బాగుంటుందండి మనకి కుట్టి తిప్పేసుకోవడానికి కానీ దేనికైనా కానీ. అంతా కుందన్సే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. సూదులు ఎక్కడ పోతాయో, కట్ చేస్తుంటే కత్తెరలు ఎక్కడ పోతాయో అన్న ఫీలింగ్ వస్తుంది. అలా మనం ఒక లైన్ గీసుకొని దాని చుట్టూ జాగ్రత్తగా ఎక్కడ మనకి కటింగ్ చేసేటప్పుడు అడ్డం వస్తే అక్కడ కుందన్ తీసేసుకుంటూ కట్ చేసుకోవటమేనండి. ఇది వచ్చేసి మనకి ఒకవైపు ప్లెయిన్ క్లాత్ ఉంది. ఆ ప్లెయిన్ క్లాత్ని మనం హ్యాండ్స్కి అతుకు పెట్టుకుంటే మనకి బ్లౌజ్ తొడుక్కున్నప్పుడు కూడాను ఈ కుందన్స్ అవి మనకి గుచ్చుకోకుండా చాలా బాగా ఉంటుంది. అందుకని నేను అలా చేస్తున్నాను. చిన్న కుందన్స్ తీసేసుకుంటూ చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఇలాంటి వాటిని మనం ఎంత క్రిటికల్గా ఉన్నా కానీ క్లాతు మనం చేయగలగాలి. అదిగో అడుగును కూడా అడ్డం వచ్చేసిందండి. అలా తీసేస్తున్నాను నేను. చాలా కుందన్స్ తీసేయాల్సి వచ్చింది, వేస్ట్లో ఎక్కువగా కుందన్స్ వచ్చేసాయి. ఛానలు Aruna Konjeti, కొత్త ఛానలు Aruna Konjeti tailoring tips అండి. రెండు ఛానల్స్లో కూడాను నేను ఇప్పుడు ఈ టైలరింగ్స్ పెడుతున్నాను. పాత ఛానల్లో కూడా బాగా చూస్తున్నారండి. నాకు చాలా చక్కగా వాచింగ్స్ వస్తున్నాయి. అంతకుముందు ఎక్కువగా పెట్టేదాన్ని కాదు. పాత ఛానల్లో స్టిచ్చింగ్ వర్క్ కానీ కటింగ్ వర్క్ కానీ కొద్ది కొద్దిగా పెడితేనే వేలల్లో చూసేవాళ్ళు. అందుకని ఇప్పుడు రెండు ఛానల్లో కూడాను వీటిని పెడుతున్నానండి. ఈ వీడియోస్ని బాగా చూస్తున్నారు. తగ్గిన దగ్గర మనం ఆ ప్లెయిన్ క్లాత్ కనుక వేసుకున్నామంటే సరిపోతుంది. అంత కావాల్సి వస్తుందండి. కొంచెం ఎక్కువగానే ఒక అంగుళం ఎక్కువగానే తీసుకున్నామంటే కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది మనకి. కావాలంటే కుందన్స్ ఏమైనా అడ్డం వస్తే అవన్నీ తీసేసుకొని పోగులు కూడా లాగేసుకోవాల్సి వస్తుందండి. అదైనా కానీ చేయాలి, తప్పదు. చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వేలు వేలు వస్తున్నాయి కానీ నాకు లైకులు మాత్రం రావడం లేదండి. చాలా అన్యాయం కదండి. మీకు ఇంత నేను నేర్పిస్తున్నప్పుడు మీరు అంత నా దగ్గర నుంచి తీసుకున్నప్పుడు ఇంతైనా మీరు నాకు ఇవ్వాలి కదండి. అదేదో కాదండి, వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. మీకేమన్నా సందేహాలు ఉన్నా కూడాను నాకు కామెంట్స్ పెడితే నేను రిప్లై ఇస్తానండి. అలా హ్యాండ్స్కి నేను ఆ ప్లెయిన్ క్లాత్ని కట్ చేసి తీసుకున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా మనం ఎలా కుట్టుకోవాలో కూడా స్టిచ్చింగ్ కూడా పెడతానండి నెక్స్ట్ వీడియో. మీకు ఏం కావాలన్నా ఎలా కావాలన్నా కూడా నేను కటింగ్లు కానీ స్టిచ్చింగ్లు కానీ చూపిస్తానండి. ఈ మధ్య ఆరోగ్యం ఇబ్బంది అయ్యి ఒక నెల రోజులు ఆపేశాను, కానీ బాగా పోతున్నా Aruna Konjeti టైలరింగ్ టిప్స్ సడన్గా ఆగిపోయిందండి. ఈ మధ్యలో నెల రోజులు నేను వీడియోస్ అవి చెయ్యకపోయేసరికి ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా చేస్తానండి. తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. చూడండి, చాలా జాగ్రత్తగా మనం డిజైను కరెక్ట్గా పైకి షోల్డర్ మీదకి వచ్చేలాగా నేను చూసుకుని ఇటు నుంచి బ్యాక్ పార్టు, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నానండి. ఇంకెక్కడ అతుకులు పడలేదు, ఒక హ్యాండ్స్ తప్ప. మెయిన్ క్లాత్ మామూలుగా అయితే అసలు అతుకులు పడేవి కావు. ఇలా ఉండేసరికి మనం ఖచ్చితంగా ఆ డిజైన్ అనేది వచ్చేలా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కత్తిరించేసానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కత్తిరించేస్తున్నాను. మీకు స్టిచ్చింగ్ కూడా పెడతానండి, తప్పకుండా ఫాలో అవ్వండి. అదిగోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసాయి నీట్గా. ఇంక ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా తీసాం కదా, ఇక ఏం తీయాలంటే షేప్ ముక్క తీసుకోవాలండి. మనకి నెక్ దగ్గర బ్యాక్ నెక్ దగ్గర వచ్చిన క్లాత్ తోటే నేను షేప్ ముక్క తీస్తున్నాను. ఒకవేళ ఏమైనా పొడవు తగ్గినా కానీ ఇలా లైనింగ్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
గుచ్చుకోకుండా కూడా ఉంటుంది మనకి నడుము దగ్గర. చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకునేటప్పుడు స్టిచ్చింగ్ కూడా వీడియోని మీకు తప్పనిసరిగా పెడతాను నెక్స్ట్ వీడియో. మీరు తప్పకుండా ఫాలో అయ్యారంటే మంచి బెస్ట్ టైలర్ అవుతారండి. Thank you for watching.